ఆసారాం బాపూజీ వీడొక వెధవ అందుకే కోర్టు రెండవసారి యావజ్జీవ కారాగార శిక్ష విధించింది రెండు వేల పదమూడు నుంచి ఈ బాబా తన కొడుకుతో కలిసి రేపులు చేసినందుకు జైల్లో చెప్పకూడదు అయితే ఇప్పుడు రేపుల బాబా అంటున్నాం కానీ గతంలో అటల్ బిహారీ ఉమా ఉమాభారతి నితిన్ గడ్కరీ వరకు ఆయన మీరు నమ్మగలరా మన దేశంలో సైన్స్ కంటే కూడా స్వాములు బాబాలకే విలువ ఎక్కువ అయితే మొహం మీద బొచ్చు లేదంటే ఒంటిపై బొట్లు పెట్టుకుని నోటికి వచ్చింది వాగుతారు మనం వాళ్లకు దండం పెడతాం నాయకులు వారికి పాదాభివందనాలు చేసి మనల్ని పుష్పాలన చేస్తారు ఈ మధ్య ప్రజలను అవమానపరిచి దేవతల కూడా కూడా విమర్శలు మొదలయ్యాయి మనం వెదవలు అని తెలిసినా దండం పెడతాం అవుతాం మన దేశంలో దరిద్రం అదే ప్రతి దొంగకు అవినీతి పరుడికి సంస్కారం లేని వాడికి కులగజ్జీ ఉన్న వాడికి ఇక్కడ ఫ్యాన్స్ ఉంటారు అలానే ఆశారాం కూడా ఉన్నారు ఒకరు కాదు ఇద్దరు కాదు రెండున్నర కోట్ల మంది వేల కోట్ల ఆస్తులున్నాయి కానీ మనోడు బయటకు చేసేది చచ్చాంగం లోపల చేసేది మాత్రం చచ్చాంగం నిజంగా ఇదేం జీవితం అనిపిస్తుంది కదా అసలైన ఈ కథ వినండి ఈ మొదటి కేసులోనే ఆశారాం బాబు చెప్పకూడదు తింటున్నాడు మరి ఈ ఆసారం అంత ఎత్తుకు ఎలా ఎదిగాడు ఎలా పడ్డాడు అంటే సన్యాసి నుంచి సన్నాసిగా ఎలా మారాడో చూద్దాం ఈ ఆసారాం బాబు పుట్టింది పాకిస్తాన్ లోని ఇది పంతొమ్మిది వందల నలభై ఒకటిలో అక్కడే పుట్టి అక్కడే పెరిగాడు విభజన తర్వాత ఇతని కుటుంబం గుజరాత్ వచ్చి స్థిరపడింది ఈ ఆసారం అసలు పేరు అసుమల్ దౌమాల్ మనోడికి చదువు రాలేదు మూడు వరకు నిక్కి నీలిగి చదివాడు దీంతో మొదట తండ్రి ఒత్తిడి చేయడంతో సైకిల్ రిపేరింగ్ షాప్ పెట్టుకున్నాడు ఆ రోజుల్లో సైకిల్ కూడా లగ్జరీయే కావడంతో వ్యాపార కాలేదు దీంతో సక్సెస్ అయ్యాడు గుజరాత్ లో పాపులర్ అయిన మొదటి వ్యక్తి ఆసారా అని వేస్తారు అయితే తనకు వచ్చేసరికి పేరుతో ఇంట్లో నుంచి వెళ్లిపోయాడు ఎటు వెళ్లాడో ఎవరి దగ్గరకు వెళ్లాడో చెప్పలేదు మళ్లీ మూడు నాలుగేళ్ల తర్వాత ఇంటికి వచ్చాడు దీంతో పనికి రాకుండా గాలికి తిరుగుతున్నాడని ఆశారాం తండ్రి పెళ్లి చేస్తే తెక్క కుదురుతుంది అనుకున్నాడు వెంటనే తమ దూరపు బంధువుల అమ్మాయి అయినా లక్ష్మీదేవితో పెళ్లి చేశాడు మూడేళ్లు తిరిగేసరికి కూతురు భారతీదేవి కొడుకు నారాయణ సాయిని కన్నారు ఈ కొడుకు ఉన్నాడు కదా తండ్రి కంటే పెద్ద లఫూట్ ఆ స్టోరీ తర్వాత చూద్దాం అయితే టీ స్టాల్ పెట్టుకుని జీవితాన్ని లాగిస్తున్న ఆశారాం కు గురుల షాజీ మహారాజ్ గురువు దగ్గర శిష్య రకం దక్కింది దీంతో కుటుంబాన్ని వదిలేసి అతని దగ్గర గడుపుతూ ఉండేవాడు అంతేకాదు తన భార్య పిల్లలకు ఉచితంగా అక్కడే భోజనం పెట్టించి గురువు పాదాలు పిసుకుతూ గడిపేవాడు అలా ఐదారేళ్లు పనిచేయగానే తాను కూడా గురువు కావాలనుకున్నాడు ఒకరి కాళ్ళు పిసుకుతాం తన గురువు మాదిరిగానే సోది నేను కూడా చెప్పగలను ఎన్ని బోకు డైలాగులైనా చెప్పి జనాలకు చెవిలో పూలు పెట్టగల టాలెంట్ ఉంది ఎందుకు ఇలా ఒకరి దగ్గర పడి ఉండటం అనుకున్నాడు అయితే తనకు తాను బయటకు రావాలనుకున్నా కూడా జనం నమ్ముతారా అనే టెన్షన్ ఆశారా మొదలైంది దీంతో గురువుకు కావలసినవన్నీ కూడా చేసి పెట్టి అతని నమ్మించి అతని దగ్గరకు వచ్చే వేలాది మంది భక్తుల ముందు ఆశారం అనే పేరు పెట్టి తన శిష్యుడిగా ప్రకటించాడు దీంతో ఆశారాం కు పాపులారిటీ పెరిగింది ఆ తర్వాత అంటే పంతొమ్మిది వందల లో సబర్మతి నది పక్కన మోతేరా గ్రామ శివారులో ఓ చిన్న గుడి చేశాడు అంతేకాదు తనతో పాటు పాత గురువు ఆశ్రమం దగ్గర పనిచేసిన ఐదుగురు వెంట పెట్టుకుని ఆశ్రమం మొదలు పెట్టాడు అక్కడతో ఆగాడా లేదు అనే పేరు పెట్టి జనాలను ఇక ఆశ్రమాన్ని శుభ్రం అలాగే గురువుతో పాటు అతని దగ్గర వారికి వండి పెట్టడం అతని పిల్లలేమో స్కూల్ కి వెళ్లేవారు ఈ వ్యాపారంలో మొదట ఐదుగురు నుంచి మరో పది మంది ఫాలోవర్స్ పెరిగారు అయితే మొదట దేవుడి గురించి కీర్తనలు పాడుతూ మంచి కథలు దేవుడి మార్గం గురించి చెబుతూ మంచి పేరు తెచ్చుకున్నాడు అందరిని నమ్మించాడు నమ్మితేనే కదా మోసం చేసేది మొనోడి వ్యవహారం చుట్టుపక్కల తెలిసిపోయింది ఇక ఉద్యోగం నుంచి పెళ్లి వరకు దేవుడి నుంచి బయట ప్రపంచానికి పనులు చేస్తూ కోట్ల ఆస్తులు సంపాదించాడు వేల ఎకరాల భూములను కొల్లగొట్టి కబ్జా చేశాడు ఉత్తరాది నుంచి దక్షిణ భారతదేశంలోని కేరళ తమిళనాడులో కూడా మనోడు ఆశ్రమాలను పెట్టాడు మొత్తం నాలుగు వందల వరకు ఉన్నాయంటే నమ్మగలరా సూరత్ ఆశ్రమం పెద్దది జోధ్ పూర్ లో తండ్రి ఆసారా సూరత్ లో కొడుకు సాయి కలిసి వ్యభారినర్స్ వచ్చినా సరే వారిని నగ్నంగా తన మీద కూర్చోబెట్టుకుని దీవిస్తాడు ఆసారాం బాపు ఇదేమిటంటే అది అంతేనంటాడు కానీ ఇవన్నీ రెండు వేల పదమూడు వరకు బయటపడలేదు అప్పటికే కేంద్ర మంత్రులు ఎంపీలు ఎమ్మెల్యేలు గుజరాత్ ముఖ్యమంత్రులు మనోడి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు బీజేపీ నుంచి కాంగ్రెస్ వరకు ఎంతో మంది సీఎం లు ఉచితంగా భూములను వీడి ఆశ్రమానికి రాసిచ్చారు లోపల జరిగే హత్యలు అత్యాచారాల గురించి గుజరాత్ లో పుకార్లు వచ్చిన ఏ నాయకుడు కూడా ఆసారాన్ని టచ్ చేసే ధైర్యమే లేదు కానీ మరి పాపం ఏదో రోజు బయటపడుతుంది కదా ఓ పదహారేళ్ల బాలిక రూపంలో అది పండింది అది కూడా ఆ నీచుడు చేసిన ఇతనికి ఒక కీప్ ఉంది ఆమె పేరు శిల్పి ఈ కు మొదట దగ్గరి లవర్ ఆ తర్వాత ఈమె సేవలు నచ్చి ఒక గురుకులానికి హెడ్ చేశాడు ఇక ఇతని ట్రస్ట్ ఏటా కోట్లాది విరాళాలను సేకరిస్తుంది ఆ డబ్బుతో నలభై యొక్క గురుకులాలను నడుపుతోంది అలాంటి వాటిలో ముఖ్యమైన గురుకులం పాకిజా శిల్పి చేతిలో ఉంది అది మధ్యప్రదేశ్ లోని చిందవారా సెయింట్ శ్రీ ఆసారాం గురుకుల్ ఇక్కడ పేద పిల్లలకు ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువును ఉచితంగా చెబుతారు అయితే ఈ శిల్పికి గురుకులాన్ని నడపడమే బాధ్యత కాదు ఆమె చేయాల్సిన పని అందమైన కన్యలను ఆసారాం దగ్గరకు లేదా అతని కొడుకు దగ్గరకు పంపాలి వారు కన్యత్వాన్ని ఎంజాయ్ చేస్తారన్నమాట ఇలానే పన్నెండవ తరగతికి చెందిన పదిహేడేళ్ల బాలిక ఒక రోజున కళ్ళు తిరిగి కింద పడిపోయింది దీంతో ఆ రోజు క్లాసులకు వెళ్ళనివ్వకుండా వార్డెన్ ఆమెను గదిలోనే ఉంది నీకు దెయ్యం పట్టింది బాబుతో పూజలు చేయించాలి అని చెప్పింది అంతేకాదు స్నానం చేయించి ఆసారం బొమ్మకు దండ పెట్టించింది అదే రోజు ఆ బాలిక తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీ కూతురికి దయ్యం పట్టింది వెంటనే ఆసారాం బాబు దగ్గర క్షుద్ర పూజలు చెయ్యాలి రాత్రి సమయంలో చేస్తే ఆ ఒక్క రోజులోనే మొత్తం నయమవుతుందని చెప్పింది దీంతో ఆ బాలిక తల్లిదండ్రులు మొదట భయపడి ఆ తర్వాత సరేనన్నారు వారిది చందవారా పక్కనే ఉన్న చిన్న గ్రామం ఈ ఆసారం అంటే వారికి కూడా దైవ సమానం దీంతో ఆ బాలిక తల్లిదండ్రులు వాటి శిల్పి చెనట్ తొమ్మి హాస్టల్ హాస్టల్కు వచ్చారు శిల్పి అంతకు ముందే యవ్వన కన్య వస్తుందని ముసలోడికి సమాచారం కూడా ఇచ్చేసింది అయితే ఆయనకు రోజు వసంత రాత్రే ఇక కన్యలంటే మహా పిచ్చట ఈ విషయంలో శిల్పి అతనికి చాలా సాయం చేస్తుంది అంటే బ్రోకర్ అన్నమాట బాపూజీ షాజహాన్ పూర్ లో ఉన్నాడని చెప్పడంతో మొదట అక్కడికి వెళ్లారు కానీ లోకల్ గా తప్పుడు వ్యవహారం చేయడం ఎందుకని ఆగస్టు పన్నెండు రెండు వేల పదమూడున ఢిల్లీకి పంపించారు కానీ అక్కడ వారిని కలవకుండానే బాపు వెళ్లిపోయాడు దీంతో శిల్పి వారిని జోద్పూర్ కి వెళ్లమని చెప్పింది ఆగస్టు పదిహేను వెళ్లారు అయితే వారిని లోనికి రానివ్వలేదు దీంతో శిల్పి పేరు చెప్పగానే ఆసారం శిష్యుడైన మరొక బ్రోకర్ శివ వారిని బాలిక ఆమె తల్లిదండ్రులను ఒక కాటేజీలో ఉంచాడు శివ రాత్రి సమయంలో ముగ్గురికి భోజనాలు పంపించారు వారు భోజనం చేయగానే బాలిక తండ్రిని అక్కడే ఉండమని చెప్పి తల్లిని బాలికను శివ పిలిచాడు వారిని ఆశ్రమంలోని ఆసారం కాటేజీకి తీసుకెళ్లాడు అక్కడ కింద బాలిక తల్లి కూర్చున్నారు వారి గురించి తెలుసుకొని నాలుగు ఏవో తుంపేర్ల పంత్రాలు చదివి బొట్టు పెట్టాడు నువ్వు ఎక్కడే ఉండమని బాలిక తల్లికి చెప్పి బాలికను లోపలికి తీసుకెళ్లాడు ఆ కాటేజీ వెనక డోర్ నుంచి మరో కాటేజీలోకి తీసుకెళ్లాడు ఇక బాలిక తల్లిని వెళ్లి మీ కాటేజీలో పడుకోండి పూజలు కాగానే మేము తీసుకొస్తాం మీ పాపకు పట్టిన దయ్యం వదిలిపోవడం ఖాయమన్నారు శిష్యులు ఆమె వారి మాట నమ్మింది అయితే బాలికను తీసుకెళ్లగానే లోపల మొదట బట్టలు మొత్తం విప్పేసిన ముసలాడు బాలికను అభ్యంతరకరమైన రీతిలో శృంగారం చేయాలని బట్టలు విప్పించాడు ఆమె ఏడుస్తూ బయటకు పారిపోబోతే చంప మీద దీంతో భయంతో వణికిపోయింది బయటకు వెళితే చంపేస్తాను నువ్వే కాదు మీ అమ్మా నాన్న కూడా చస్తారు నీకు చేస్తేనే కదా అని చెప్పాడు ఆమె నోరు మూసేసి ఆమెపై పలుమార్లు అత్యాచారం చేశాడు అంతేకాదు తనకు నచ్చినట్టుగా శృంగారం చేయించుకున్నాడు ఇక ఉదయం నాలుగు గంటలకు ఆ బాలికకు స్నానం చేయించి జ్యూస్ తాగించాడు అయితే బాలిక తల్లిదండ్రులను కాటేజీ నుంచి పంపించారు శిష్యులు మీ పాపను డైరెక్ట్ గా గురుకులానికి పంపుతామని చెప్పారు కొంత ప్రసాదం చేతిలో పెట్టి తినమన్నారు కళ్ళ కద్దుకొని వాళ్లు కూడా బాబాకు దండం పెట్టి తిని వెళ్లిపోయారు ఆ మరునాడు రాత్రి సమయానికి కారులో బాలికను గురుకులంలో చేర్పించారు అంతేకాదు అహ్మదాబాద్ వెళ్లేందుకు సిద్ధంగా ఉండాలని శిల్పి మరోసారి బెదిరించింది అయితే బాలిక తనపై జరిగిన అత్యాచారంపై తల్లడిల్లిపోయింది స్కూల్లో చెప్పకుండా తన తల్లిదండ్రుల దగ్గరకు చేరుకుని విషయం చెప్పింది బయటకు చెబితే తమ మనుషులు చంపేస్తారని బెదిరించారని కూడా చెప్పి బోరుమంది దీంతో దేవుడిలా భావించిన ఆశారాం ఎంత పెద్ద వెదవాని షాక్ అయిపోయారు ఆ తర్వాత ధైర్యం తెచ్చుకొని బాలికను ఆమె తండ్రి పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లి ఫిర్యాదు చేశాడు దీంతో దమ్మున్న ఎస్ఐ ఈ కేసును సీరియస్ గా విచారణ చేసి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశాడు అంతేకాదు జోధ్పూర్ లో అప్పటికే ఆసారం ఎన్నో ఫోన్ కాల్స్ లో ఫిర్యాదులు వచ్చాయి కానీ కూడా ధైర్యంగా వచ్చి ఫిర్యాదు చేయలేదు ఫోన్ చేసి మాత్రం ఆశ్రమంలో జరుగుతున్న అత్యాచారాలు హత్యల గురించి చెప్పేవారు ఈసారి బాలిక తండ్రి హీరోలా రావడంతో వెంటనే ఉన్నతాధికారులు అహ్మదాబాద్ లో అరెస్టు చేసి జోధ్పూర్ జైల్లో పడేశారు ఈ ఫిర్యాదు రాగానే మరో యువతి తనను రెండు వేల మూడు నుంచి రెండు వేల ఆరు వరకు కొన్ని వందల సార్లు బెదిరించి అత్యాచారం చేశాడని పోలీసు ఫిర్యాదు చేసింది అంతేకాదు తనను చూడడానికి వచ్చిన తన అక్కను కూడా ఒక రాత్రి అత్యాచారం చేసి ఆసారం కొడుకు సాయి బెదిరించాడని కేసు పెట్టింది దీంతో కొడుకును కూడా అరెస్ట్ చేసి జైల్లో వేశారు మొదట కేసులో రెండు వేల పద్దెనిమిదిలో యావత్ జైలు శిక్ష విధించింది జోధ్ న్యాయస్థానం అతని కొడుకుకు కూడా శిక్ష పడింది అయితే బాలిక సోదరుడిపై గుర్తు తెలియని దుండగులు విచక్షణారహితంగా దాడి చేసి అత్యాయత్నం చేశారు అంతేకాదు ఆ తర్వాత ఇద్దరు సాక్షులు అనుమానాస్పద స్థితిలో మరణించారు అయితే ఆసారం చేసిన అతి పెద్ద తప్పు న్యాయమూర్తిని బెదిరించటం శిక్ష వేసేందుకు ప్రయత్నిస్తే తీవ్ర పరిణామాలుంటాయని ఆసారం అనుచరులు బెదిరించారు ఆగలేదు తో ని హ్యాండిల్ చేస్తున్న ఇన్స్పెక్టర్ ఉచ్చు బిగుసుకుంది ఈ సీరియస్ కావడంతో ఏకంగా లైఫ్ పడింది ఇప్పుడు మరొక యావత్ అంతేకాదు ఆసారం అతని కొడుకు నగ్న వేషాల ఫోటోలు ఎన్నో బయటపడ్డాయి విదేశీ యువతలతో మొసలోడు బూత్ ఫోటోలు కూడా బయటపడ్డాయి ఎంత వేస్ట్ ఫెలో అని తెలిసినా అతనికి అనుచరులు మాత్రం మావాడు మంచి సన్నాసి అని చెబుతూ ఉండడం కొసమెరుపు అంతేకాదు కోర్టు తీర్పు వచ్చినప్పుడు బాధితుల ఇంటి దగ్గర పోలీసులు రక్షణ కల్పించాల్సి వస్తుందంటే మనం ఎలాంటి సమాజంలో ఉన్నామో అర్థం చేసుకోండి ఇక సాక్ష్యాలు లేకపోవడంతో ఆశారాం భార్య లక్ష్మీదేవి కూతురు భారతీదేవి మరో ఇద్దరు అనుచరులు నిర్దోషులుగా బయటపడ్డారు కానీ వారిపై ఇంకా చాలా కేసులున్నాయి అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఇంకోటి డెబ్బై ఒక్కేళ్ల ఆశారాం కు పదేళ్ల శిక్ష చాలని అతని తరపు లాయర్ న్యాయమూర్తిని కోరగా ఆయన చేసిన తప్పులకు క్షమావేక్ష ఉందనుకుంటున్నారా చేసిన తప్పులకు వృద్ధాప్యానికి సంబంధం లేదు చట్ట ప్రకారం శిక్ష అనుభవించాలి అని ఘాటుగా వ్యాఖ్యానించారు న్యాయమూర్తి మరి ఇప్పుడు చెప్పండి ఆసారాం బాపు గురించి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి అలాగే వీడియోని లైక్ చేయండి తప్పకుండా షేర్ చేయండి